కబ్రిస్తాన్ ప్రహారీ గోడ నిర్మాణానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ శంకుస్థాపన చేశారు. గోదావరిఖని పట్టణ శివారులో గల ఈద్గా సమీపంలో ఉన్న ముస్లిం మైనారిటీ కబ్రిస్తాన్ ప్రహారీ గోడ నిర్మాణానికి రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందన్నారు. ఇదే క్రమంలో ప్రహారీ గోడ నిర్మాణానికి ₹1 కోటి నిధులను మంజూరు చేసినట్లు ఆయన తెలిపారు. గత పాలకుల నిర్లక్ష్యంగా వదిలేసిన పనులను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా చేస్తున్నామన్నారు. అన్ని వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ఆయన ప్రస్తావించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు కబ్రిస్తాన్కు సంబంధించిన ప్రహారీ గోడ నిర్మాణపు పనులను ప్రారంభించినట్లు ఆయన పేర్కొన్నారు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సూచనల మేరకు అభివృద్ధి పనులు చేపడుతున్నామని ప్రస్తావించారు. ఆయన వెంట మాజీ ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు.
రంజాన్ పండగ సందర్భంగా ఈరోజు బ్రహ్మాండమైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అటు మున్సిపల్ సింగరేణి అధికారులు సమిష్టిగా ఎంఆర్ఓతో సహా మా మైనార్టీ నాయకులందరితో కలిసి అన్ని మసీదుల సంబంధించిన నాయకులతో మాట్లాడి ఇక్కడ గోదావరిఖని, ఎన్టీపీసీ, రామగుండం, అదే మాదిరి ఇతర ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే ఈద్గాలు ఉన్నాయో అన్ని రకాల ఏర్పాట్లు, టెంట్స్, వాటర్ ఫెసిలిటీస్, కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. పూర్తి స్థాయి లైట్లు, స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా మాట ఇచ్చాం. అనేక సార్లు మాట్లాడాం. కంపౌండ్ వాల్ టెండర్ కంప్లీట్ అయ్యింది. ఇవాళ స్వయంగా నేను, RG1 GM గారు, సింగరేణి అధికారులు ఇది సింగరేణితో చేపిస్తామని చెప్పినాం. ఇవాళ గోడ వారితో కట్టిస్తూ ఉన్నాం. ప్లాట్ఫామ్ ఇప్పుడే మొదలు పెడదాం అనుకున్నాం. అయితే పండగ తొందరలోనే ఉంది, అది క్యూరింగ్కి ఇంకా సమయం పడుతుంది కాబట్టి పండుగ అయిన తెల్లవారు నుంచే ఆ కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరి మైనార్టీ పెద్దల సలహాతో ఈద్గా బక్రీద్ వరకు బ్రహ్మాండంగా పూర్తి స్థాయి గోడతో పాటు ఎలక్షన్ల ముందు నేను మాట్లాడాను, మంచి గార్డెన్లా చేస్తాం, బ్యూటిఫుల్ సిమెంట్ ప్లాట్ఫామ్ చేస్తాం అని చెప్పడం జరిగింది. అవి చేసి చూపిస్తాం. ఇక్కడ అదే మాదిరిగా మాస్క్ అక్కడ కూడా ఈద్గా మాస్క్, అదే మాదిరిగా ఎన్టీపీసీలో అక్కడ కూడా, రామగుండంలో ఈద్గా కబ్రస్థాన్, ఇవి ఇమీడియట్లీ చేసేటువంటి కార్యక్రమాలు. దీంతో పాటు షాదీఖానా ఉర్దూ గారికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ అయిపోయినాయి. డబ్బు తీసుకొచ్చాం, టెండర్లు వేసి షాదీఖానాను కూడా మిగిలినటువంటి షాదీఖానాను పూర్తి చేస్తాం. ఇంకొక రామగుండంలో ఉన్నటువంటి మిగిలిన దాన్ని కూడా ప్రారంభం చేస్తాం. దాంతోపాటు ఐలియాజీకి సంబంధించిన దాన్ని కొత్త ఈద్గా నిర్మాణం గోడతో పాటు ఆడ కూడా ప్లాట్ఫామ్, అన్ని ప్రాంతాల్లో కూడా ఏవేవైతే కమిట్మెంట్ ఇస్తామో మైనార్టీకి సంబంధించిన అవి చేస్తూ పోతున్నాం. ఇవాళ ప్రతి ఒక్క ధర్మాన్ని కాపాడుతూ ఈ యొక్క రామగుండం నవనిర్మాణానికి శ్రీకారం చుట్టాం. మార్పు మొదలైంది. కనివిని ఎరగని రీతిలో ఏ రాష్ట్రంలో ఏ ఎక్కడ నియోజకవర్గం లేని విధంగా ఇలా రామగుండం నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ మీ కుటుంబ సభ్యుడిగా అవకాశం ఇచ్చి నాకు ఇచ్చినందుకు మాట్లాడుతాను. ఇవాళ సాగునీరు తాగునీరు ఇచ్చే కార్యక్రమం చేసినాం. గోదావరిఖనిలో ఒక చుక్క నీళ్ళు కూడా నష్టం రాకుండా ఎండాకాలం కూడా పూర్తి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం. ఇవన్నిటిపైన కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బురద జల్లే వాళ్ళకు కూడా మీరే జవాబు చెప్పాలి మీడియా పరంగా. విలువ లేని వారికి నేను మాట్లాడుతా ఇంకా దానికి అర్థం ఉండదు కాబట్టి వారి విజ్ఞతకు వదిలేస్తూ ప్రజాభిమానం కొరకు నిరంతరం కుటుంబ సభ్యుడిగా సేవ చేయడమే ఒక సంకల్పం, అభివృద్ధి సంకల్పం, అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతా ఉన్నాం. సహకరించమని మీ ద్వారా కోరుతున్నాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.